చేయడంలో కానీ, అలాగే మన జిల్లా మన జిల్లాలో దాదాపు ముఖ్యమంత్రి ఎవరు లేరు. దయచేసి మన ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టుకుని మన శ్రీకాంత్ అన్న నిరంతరం కృషించి మన గ్రామానికి ఎన్నో నిధులు వచ్చాయి. అ- అడగచ్చు మీరు. కానీ మన మనం ఆరోగ్యాల రీత్యా ఎన్నో శ్రమపడి మనం అంగన ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టాము, పెట్టించుకున్నాం. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాంట్రాక్టర్ లేట్ చేసిన దానివల్ల మనకు నీళ్లు అయితే కానీ ఇబ్బందులు, కనెక్షన్లు ఇచ్చేదానికి ఇంకా పది ఇరవై రోజులు పడతాయి. ఇవి ఇవి కాకుండా మన గ్రామానికి మంచినీటి సౌకర్యం కోసం ఇంకా పైప్ లైన్ మరమ్మతు జరగకపోతే ఉప్పు నీళ్లు ఉన్నాయి కాబట్టి ఉప్పు నీళ్ళతో అక్కడే ఐదు రూపాయల కోసం ఐదు రూపాయలు బిందె పెట్టే విధంగా సౌకర్యాలు చేస్తున్నాం. అలాగే ఈ రోజు ఇండ్ల పట్టాలు దాదాపు మనకు మన గ్రామానికి పదమూడు వందల ఇండ్ల పట్టాలు వచ్చాయి. ఆ ఇండ్ల పట్టాల విలువ మీకు ఎంతైందో తెలుసు. కానీ కొన్ని సౌకర్యాలు లేని దాని వల్ల ఇబ్బందులు పడడం.